ఇప్పుడు పార్టీ తీసుకునే నిర్ణయాల్లో భాగంగా ఖచ్చితంగా వివిధ ప్రాంతాల నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా అకామిడేట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంతటితో అయిపోలేదు నామినేటెడ్ పదవులు, ఇంకా చాలా ఉన్నాయి. కార్పొరేషన్లు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. బట్ అన్నింటిలో కూడా జనసేన పార్టీకి ఒక ప్రధానమైన పాత్ర ఉండేటట్టు 100కి 100% పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులేస్తున్నారు. సాధ్యం కాదు, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. ఎవరైనా గతంలో ఒకే ఒక శాసనసభ ఉన్న శాసనసభ్యుడిగా జనసేన పార్టీ నుంచి 2019లో గెలిస్తే ఈ రోజున 21 శాసనసభ్యులు, 2 పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఆ ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరం కలిసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని బలోపేతం చేసే విధంగా కష్టపడి పనిచేస్తున్నాం. నాయకత్వం లేదనే మాట దయచేసి మీరు అనబాకండి. ఖచ్చితంగా నాయకత్వం ఉంది కాబట్టి ఈ విధంగా ఇంత సమూహం మేము ఈరోజు కలిసికట్టుగా చేసుకోగలిగాం. నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి, వేదిక ఇవ్వాలి, ఒక బలమైన నాయకత్వం పెంచే విధంగా పార్టీ నుంచి మేము కార్యక్రమాలు చేసుకుంటూ రావాలి. కొన్ని కొన్ని జిల్లాలు ఫోకస్ చేయగలిగాం. నెల్లూరు జిల్లా పైన కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను అజయ్ గారికి అందరికీ మాట ఇస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఈ జిల్లాలో మనకున్న బలం మన జన సైనికులు, వాళ్ళందరినీ కూడా మేము అండగా నిలబడే విధంగా మేము కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం. ఒక కష్టమైన ప్రయాణం అందరం కలిసి చేసాం కాబట్టి ఎవరిని మేము మర్చిపోలేం. అది మాకు 100 ఓట్లున్నా 1,00,000 ఓట్లున్నా నియోజకవర్గం నియోజకవర్గమే, జనసేన పార్టీ నాయకుడు జనసేన పార్టీ నాయకుడే. ఖచ్చితంగా ఆయనకి అండగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు ఓ మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. మార్చి 14వ తారీఖున మా 11వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో అద్భుతమైన సభ నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నామో, ఏ విధంగా అడుగులు వేసుకుంటూ పార్టీ నిర్మాణం చేయబోతున్నామో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వివరిస్తారు.